నెల్లూరు జిల్లా కందుకూరులోని బాలికా సదనంను జిల్లా ప్రాజెక్ట్ డైరెక్టర్ హేనా సుజన్ శనివారం ఆకస్మికంగా తనిఖీ చేశారు. సదనం పరిశుభ్రంగా లేకపోవడంతో అసంతృప్తిని వ్యక్తం చేశారు. అనంతరం ఆమె మాట్లాడుతూ పిల్లల పట్ల అశ్రద్ధ వహిస్తే సహించేది లేదన్నారు. మీ ఇంటిని కూడా ఇలాగే అపరిశుభ్రంగా ఉంచుతారా అని మండిపడ్డారు. సదనంలో సక్రమంగా బాధ్యతలు నిర్వహించకపోతే క్రమశిక్షణా చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. పిల్లలకు పెట్టే ఆహార విషయంలో ఏమైనా అవకతవకలు జరిగితే సహించబోమని హెచ్చరించారు. ఎవరి నుండైనా ఫిర్యాదులు అందితే వెంటనే చర్యలు తీసుకోవటం జరుగుతుందని అన్నారు. ముందుగా స్టోర్ రూమ్ను, వంటగదిని, రికార్డులను పరిశీలించి పిల్లల నుండి సమస్యల గురించి అడిగి తెలుసుకున్నారు.
నెల్లూరులో ఓన్లీ
అది మనం పర్చేజ్ చేయడానికి మనకి పర్మిషన్ కావాలంటుంది మేడం.
ఆ.
హాస్పిటల్స్లో కూడా అందుకోసం.
ఆ, ఫండ్ అంతా పెట్టారు కదా అక్కడ నెల్లూరులో. ఇది ఓన్ బిల్డింగే కదా.
మరి ఆ, ఉమ్, ఉమ్.
టెన్ ల్యాక్స్ బడ్జెట్ వచ్చింది మేడం, స్టార్ట్ చేస్తామన్నారు మేడం. ఎలక్షన్ కోడ్ వచ్చేసి ఆగిపోయింది మేడం.
నేను మాట్లాడతా.
లేకపోతే బేస్మెంట్, కాంపౌండ్ వాళ్ళు బిల్డింగ్ మొత్తం టెన్ ల్యాక్స్ వచ్చింది మేడం.
ఉమ్. ఇది ఉండాలి కదమ్మా, నేను లెటర్ పెట్టినా నువ్వేం కట్టకుండా నువ్వు ఓన్లీ కందుకూరులో ఉండి ఏం పట్టించుకోకుండా ఉంటే ఎట్లా అనుకుంటున్నావు?
మేడం గారు.
ఏమ్మా టీవీ పని చేస్తుందా?
అవును మేడం.
లేదు మేడం.
టీవీ మీద కొట్లేంది, శుభ్రంగా పెట్టుకోరా? ఇది వండుతారా పిల్లలకి? ఇది తాలింపు గింజలా? ఓకే, ఓకే. ఇవి వేస్తారా? వేస్తారా?
సండే కాబట్టి
బెల్లం దగ్గర చీమలు ఉన్నాయి, జాగ్రత్త తీసేసి. పూరి చేస్తారా? ఎప్పుడు?
Sunday madam.
Sunday. దాంట్లో కూర
బఠానీ ఆలు కుర్మా మేడం.
సేమియా అన్నది చేస్తారా?
అవును మేడం.
సేమియా కందిపప్పుది. ఆ మిరియాలు జీలకర్ర కొద్దిగా యువతలు జరిపి పెట్టు.
సేమియా ఫెస్టివల్స్ అప్పుడు పాయసం అట్లా చేస్తాం మేడం. సేమియా పాయసం ఫెస్టివల్స్ ఆ రోజు
ఏమా ఫెస్టివల్స్ రానప్పుడు కూడా స్పెషల్గా ఏమైనా చేసి పెట్టండి పిల్లలకి.
స్పెషల్ సండే స్పెషల్ మేడం, రవ్వ లడ్డు అలాంటివి చేస్తాం. పాయసం ఇట్లాంటివి చేస్తాం.
పెసరపప్పు బాగున్నాయా పప్పులన్నీ? తెల్లగడ్డలు ఇవి కొబ్బరి. ఓకే, ఇది ముద్ద మిరియాలు జీలకర్ర జాగ్రత్త పెట్టు. ఏంటిది? బిర్యానీ ఆక? ఓకే, ఇది ఏంటది?
మినప.
ఆయిల్ ఓపెన్
ఏం ఆయిల్ తెప్పిస్తారు?
ఓపెన్ చేసి ఉన్నాయి మేడం, ఉన్నాయి మేడం.
అవును, లేదండి, ఆయిల్ అయిపోయిందా?
అవి ఓపెన్ చేసి అక్కడ బయటకు వస్తే పోతాయి. బిస్కెట్స్.
బిస్కెట్స్. ఏం బిస్కెట్లు? ఎగ్స్ బాగున్నాయా? నీట్గా ఉన్నాయా? పెద్దయ్యానా?
వాళ్ళ షాపులో కొన్ని కదా మేడం పెద్దవి.
ఇలా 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 ఉండే దగ్గర కొంచెం క్లీన్ చేసుకోండి, ఎందుకంటే మళ్ళీ
మార్కెట్లో వాష్ చేసి ఉడకబెట్టాలి.
వాష్ చేసి ఉడకబెట్టండి. ఉడికినా కొద్దిగా ఇట్లా కట్ చేసేవండి, మన గుడ్డు పాడైనా మనకు తెలుసు.
ఏదన్నా ఇస్తే దీంట్లో పెట్టుకుంటాం మేడం, మిగతా
మరి జావ ఇంతవరకు పెట్టలేదు వాళ్ళు, ఎప్పుడు పెట్టారు?
పెట్టాను మేడం, పైకి వెళ్తుంది.
చేసేసి
జావ ఇంకోటి పాలు పోస్తారు అందులో.
చిక్కి మేడం.
పాలు వేస్తాం మేడం.
నేను
పాలు వేస్తాం.
అవును, కొంచెం బాగా చేయొచ్చు కదా చిక్కగా, మరి ఇట్లా ఉంది.
ఫస్ట్ కాళ్ళు.
చిక్కగా అంటే ఆరేసరికి గట్టిగా వస్తుంది మేడం.
చిక్కగానే ఉంది మేడం, ఎక్కువ పాలు పోస్తాం మేము.
అందుకే ఇలాగే తాగుతారు పిల్లలని.
నీళ్ళగా ఉందివే, ఉంది కదా పొడి వేయచ్చు కదా ఇంకా కొంచెం.
ఇంకొంచెం వేస్తాం మేడం.
మేగడ తీస్తే తాగని వాళ్ళు ఉంటారు కదా, ఇష్టం లేని వాళ్ళు, కొంచెం చిక్కగా చెయ్యి,
అది వేయించుకుంటాం మేడం మరి.
ఓకే.
మరి పలచగా ఉంది.
ఇంకొంచెం పొడి ఎక్కువ వేసేసేమ్మా, బాగా పడుతుంది.
మరి పలచగా అంటే ఏముండదు, చిక్కగా.
ఏమి వేసా ఇందులో?
బెల్లం
స్పూన్ ఏమి?
అప్పుడు కుళాయి మేడం, ఈ మధ్య ఈ టైల్స్ వేసి తీసేసారు.
ఏం బెల్లం? ఆ బెల్లమేనా? ఇందులో ఎక్కువ వేశారు. అనుకోకుండా నేను బాలసదన్ విజిట్కి రావటం జరిగిందండి. ఉలవపాడులో అంగన్వాడీ సెంటర్ విజిట్ చేసి, కందుకూరులో ఐసిడిఎస్ ఆఫీస్ విజిట్ చేసి తర్వాత బాలసదన్ రావడం జరిగింది. ఇక్కడ స్ట్రెంత్ వచ్చి స్ట్రెంత్ వచ్చి ముప్పై యాభై మంది ఉండాలి, కానీ ముప్పై ఎనిమిది మంది అమ్మ, ఇరవై ఎనిమిది మంది ఉన్నారు.
ఇరవై ఎనిమిది.
అది తర్వాత పిల్లలకు కూడా ఫుడ్ ఇవ్వటంలో పిల్లల్ని విచారించగా అందరూ బాగానే ఉందని చెప్పారు. స్టాక్ కూడా చూడటం అయింది, స్టాక్ కూడా బాగానే ఉంది. కొన్ని జాగ్రత్తలు వీళ్ళకి చెప్పడం జరిగింది, నీట్గా పెట్టుకోమని, పిల్లల్ని ఎలాంటి ఇబ్బంది లేకుండా టైంకి టిఫిన్ కానీ భోజనం కానీ డిన్నర్ కానీ ఇవ్వమని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ స్టాఫ్ కొద్దిగా కొరత ఉంది, తొందరలో ఫిలప్ చేస్తానని చెప్ చెప్పారు. పర్వాలేదండి, బాగానే ఉంది. అంటే నీట్నెస్ లేదు, పిల్లల విషయంలో మాత్రం బాగుంది, స్టాక్ అంతా బాగానే ఉంది. కొంచెం నీట్నెస్ లేదు, నీట్గా పెట్టుకోండి అని చెప్పాను. అదే వాళ్ళు కొంచెం స్టాఫ్ లేరు కదా మేడం, దానివల్ల అలా ఉందని చెప్పారు. తొందరలో స్టాఫ్ని ఫిలప్ చేస్తాను.